Hi friends, welcome to Mummies one. నేను మీ దేవిని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మన వీడియోలోని బెల్లం ఆవకాయని ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్లోనే చెప్తానండి. ఆవకాయ అందులోకి బెల్లం ఆవకాయ అనగానే చాలా ప్రాసెస్, లెంతీ ప్రాసెస్ ఉంటుందండి. 1 వీక్ వరకు ఉంటుంది. ఆ ప్రాసెస్ అమ్మీ లేకుండా ఒక హాఫ్ అన్ అవర్లోనే చేసుకునే ఈజీ ప్రాసెస్ని నేను చెప్తాను. సో చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేయడమే కాదు, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగానే పచ్చి మామిడికాయలని తీసుకోవాలి. పుల్ల మామిడికాయలు తీసుకున్నా పర్వాలేదన్నమాట. సో ఇలా పచ్చి మామిడికాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకోవాలండి. ఆ తర్వాత వీటిని చక్కగా పీల్ చేసుకుంటున్నాను. తొక్క మొత్తం పీల్ చేసేసుకోవాలి. మనకి పీల్తో ఉన్నా పర్వాలేదు, కాకపోతే పీల్ చేసేసుకుంటే చాలా ఇంకొంచెం బాగుంటుందన్నమాట. సో ఇలాగా మొత్తం మామిడికాయలన్నిటికీ నేను చక్కగా తొక్కు అనేది తీసేసుకున్నాను. ఆ తర్వాత ఈ గ్లేడర్ తోటి మనం చక్కగా గ్రీజ్ అయినా చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మాకు ముక్క తీపి ఊరగాయలాగే మాకు కావాలండి అనుకున్న వాళ్ళు ఇలా ముక్కలుగా నేను కట్ చేసుకోవచ్చు అనమాట. నాకైతే తినేటప్పుడు ఆ ముక్క టేస్ట్ అనేది కావాలి కాబట్టి నేను సన్నగా ఇలా పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. సో మీకు లేదు జామ్లాగా చిన్న చిన్న తొక్కు పచ్చళ్ళ కావాలి అనుకుంటే ఇలా గ్రీస్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ షేపు ఇలా పల్చగా ఇలా ముక్కలు ఈ కొంచెం లెంత్గా పెద్దవిగా ఉండాలన్నమాట. సో ఇలా అన్ని మామిడికాయలని కూడా సేమ్ యాజ్ it ఈస్గా అదే ముక్కల సైజుల్లో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసిన ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆ ముక్కలన్నిటికీ హాఫ్ కేజీ బెల్లం అయితే ఖచ్చితంగా పడుతుందండి. సో ఈ బెల్లం కూడా మనం మంచి బెల్లం తీసుకోవాలండి. ఇందులో బెల్లంలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఉప్పు బెల్లం ఒకటి ఉంటుంది, అలాగే తీపి బెల్లం అనేది ఒకటి ఉంటుంది. సో ఉప్పు బెల్లంకి తీపి బెల్లంకి తేడా ఏంటి అనుకుంటారా? మామూలు ఒరిజినల్ బెల్లం అయితే మాత్రం ఇలా మనం చాకుతోటి కట్ చేసుకుంటే చక్కగా మనకి కటింగ్ అయిపోతుంది. అదే మనం ఉప్పు బెల్లం కనుక తీసుకుంటే చాలా హార్డ్గా ఉంటుంది. మనం ఏదైనా వెయిట్ తోటి కొడితేనే తప్ప అది విరగదనమాట. సో చూసారు కదా, చాలా మంచి బెల్లం అండి ఇది. ఇది మా ఊరి నుంచి తెప్పించుకున్నాను. ఈ బెల్లం అయితే నేను చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా మెత్తగా కూడా ఉంటుంది, బేగా కరిగిపోతుంది కూడా. సో చిన్న క్లిప్ మిస్ అయిందండి ఇక్కడ.
అదేంటంటే ఒక గిన్నెలోకి 2 గరిటెల ఆయిల్ పోసుకొని బెల్లము మనం ముందుగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకొని చక్కగా పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. పొయ్యి మీద పెట్టేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలకే చక్కగా బెల్లం అంతా కరిగి వాటర్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇందులో సపరేట్గా మనం వాటర్ అనేది ఏది యాడ్ చేయకూడదు అనమాట. సో ఈ బెల్లం కరిగిన తర్వాతే ఆ వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్ తోటే మనకి ముక్క అంతా మగ్గుతుందనమాట. సో ఓకేనా, మనం ఒక 5 నిమిషాలకే ముక్క అంతా వాటర్ బెల్లం అంతా కరిగి వాటర్ అనేది ఫామ్ అవుతుంది. చూసారు కదా, బెల్లం కరగడం స్టార్ట్ అయిందండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మామిడికాయ ముక్కలు మాడిపోతూ ఉంటాయన్నమాట. సో ఇలా 5 నిమిషాలకి బెల్లం అంతా కరిగిపోయి ఇలా పాకంలాగా వస్తుంది కదా. సో ఇది కొంచెం తీగ పాకం వచ్చేలా మనం చూసుకోవాలి. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కలుపుతూ ఉంటేనే మనకి మామిడికాయ ముక్కలు అనేది మాడిపోకుండా ఉంటుంది. సో బెల్లం మొత్తం అంతా కరిగి ఆ పాకంలోని మనకి ముక్క మొత్తం మగ్గిపోతుందనమాట. ఇలా మగ్గిన తర్వాత పాకం రెడీ చేసుకోవాలి. పాకం ఎంతవరకు రావాలి అంటే ఇక నేను వేలతో చూపిస్తాను చూడండి, ఇలా తీగ పాకం అనేది రావాలన్నమాట. సో మనకి ఇలా తీగ పాకం అనేది వస్తే మనకి పాకం రెడీ అయినట్టేనండి. సో ఇప్పుడు ఇందులోని మనం ముందుగానే మెంతులు ఆవాలు కొద్దిగా ఫ్రై చేసి పెట్టుకున్న పౌడర్ అండి ఇది. నేను స్టోర్ చేసుకుంటాను వీటిని. ఆ పౌడర్ ఒక 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఆ తర్వాత కారం మన ఇష్టం అండి. నేనైతే ఈ ముక్కలకి 3 స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇంకొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకొక 1 స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఆ ముక్కలకి ఎగ్జాక్ట్లీ క్వాంటిటీ అయితే 3 స్పూన్స్. ఆ తర్వాత సాల్ట్ ఒక 2 స్పూన్స్ వరకు నేను యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా 2 స్పూన్స్ సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా కరిగేంత వరకు ఉంచుకోవాలి. అవి ఇప్పుడు ముక్కలంతా పాకంలోకి బాగా మగ్గి కారం అది వేసాం కదా, అది పూర్తిగా చల్లారిన తర్వాత పాకం ఇలా కొంచెం టైట్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. సో చూసారు కదా, మనం బయట కొనుక్కుంటాం కదా తీపి ఊరగాయ అనేది ముక్కలకి ఎలా పడుతుందో అలా పట్టి మనకి చక్కగా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఇలా బౌల్లోనైనా వేసుకోవచ్చు, లేదు మనకి 8 కంటైనర్ బాక్స్లోనైనా వేసుకొని చక్కగా నిలవ ఉంటుందండి. ఇది 2 మంత్స్ వరకు నిలవ ఉంటుంది, ఇంకా ఎక్కువే ఉంటుందండి, మనం వాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. వాడుకునేటప్పుడు తడి స్పూన్ తగలకుండా ఉంటే సరిపోతుందన్నమాట. సో ఎంతో టేస్టీగా ఉండే బెల్లం avakaya రెడీ అయిపోయిందండి. ఇది మనం చపాతీలోకి, పూరి, దోశ ఇలా చాలా వాటిలోకి టేస్ట్ చేయొచ్చు. చాలా బాగుంటుంది. అచ్చు మనం లెంతీ ప్రాసెస్లో ఎలా చేసుకుంటామో తీపి పచ్చడిని, ఆ ప్రాసెస్లో అదే టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో అయితే ఇంకా బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నచ్చితే కనుక
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అయిపోండి. ఉంటాను మరి, అంతవరకు బాయ్ బాయ్.